VidhiAdinaVinthaNatakam ధారావాహిక చివరి భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా పెళ్ళైన ప్రియాంక దగ్గరకు తన మాజీ ప్రేమికుడు మధు వస్తాడు. డిస్టర్బ్ అవుతుంది ప్రియాంక. అతనితో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది. గతంలో ఉద్యోగం కోసం మధుని తన తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్తుంది ప్రియాంక. మధు ప్రియాంకల మీద నిఘా పెడతాడు దామోదరం. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నట్లు గ్రహిస్తాడు. మధు తన డబ్బుతో పారిపోయినట్టు కూతురితో చెబుతాడు దామోదరం. తాను మధును ప్రేమిస్తున్న విషయం బయటపెడుతుంది ప్రియాంక. గుండెపోటు వచ్చినట్లు నటిస్తాడు దామోదరం. హాస్పిటల్లో చేరి మధుని మరచిపోమ్మని కూతురికి చెబుతాడు. కొద్ది రోజులకు తండ్రి ప్రోద్బలంతో రామకృష్ణను పెళ్లి చేసుకుంటుంది. అతని ఆప్యాయత చూసి అతనికి దగ్గర కావాలనుకుంటుంది. ఇంతలో మధు తనని కలవడంతో భర్తకు దగ్గర కాలేకపోతుంది. గుడి దగ్గర మధు ప్రియాంకలు మాట్లాడుకునే అవకాశం కల్పిస్తాడు రామకృష్ణ. తన తండ్రి చేసిన మోసం తెలుసుకుంటుంది ప్రియాంక. మధుకు కిడ్నీలు రెండూ పాడైనట్లు తెలుసుకుంటుంది. టూర్ నుండి తిరిగి వచ్చిన అత్తామామల్ని కలవడానికి వెళ్తాడు రామకృష్ణ. ఇక VidhiAdinaVinthaNatakam ధారావాహిక చివరి భాగం వినండి. బాబు, మీ మామను చూసావా? రెండు కళ్ళు పోయాయి. తీర్థయాత్రలన్నీ ముగించుకుని వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది. మనిషి ప్రాణాలతో బయటపడ్డాడు కానీ చూపు కోల్పోయాడు. కుడి చెయ్యి కూడా నుజ్జు నుజ్జు అయింది బాబు అంటూ బోరుమంది శారద. అదనే, మరి నాకెందుకు ఫోన్ చేయలేదు? నేనొచ్చేవాణ్ణి. ఎంత ఇబ్బంది పడ్డారో ఏమో. దామోదరం దగ్గరగా కూర్చుంటూ అడిగాడు రామకృష్ణ. అయ్యో బాబు, ఎన్నిసార్లు ఫోన్ చేశామో. నువ్వు ప్రియా ఇద్దరూ ఫోన్ తీయలేదు. కంపెనీ కూడా ఫోన్ చేశాడు కృష్ణమూర్తి. కానీ ఎందుకో మీరు సరిగ్గా రావడం లేదు. ఏదో అర్జెంట్ పని మీద తిరుగుతున్నారని చెప్పాట. మీరు వచ్చాక ఫోన్ చేయమని చెప్పాం. పాపం తను డాక్టరే కాబట్టి దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్లి ఎమర్జెన్సీలో చికిత్స చేయించాడు. అక్కడి నుండి ఇదిగో ఈ హాస్పిటల్ అయితే మనకు దగ్గరగా ఉంటుంది, అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారని ఇక్కడికి తీసుకువచ్చారు బాధపడుతూ చెప్పింది ఆవిడ. అలాగా, మా స్నేహితుడి ఆరోగ్యం బాగాలేకపోతే ఇదే హాస్పిటల్లో ఇక్కడే ఉన్నాం నేను ప్రియా. పాపం వాళ్లకు ఇక్కడెవరూ తెలిసిన వాళ్ళు లేరు, అంటే మేమే దగ్గరుండి చూసుకుంటున్నాం. మరి ఇప్పుడేమన్నారు? ప్రాణాలకు ప్రమాదమేమీ లేదు కదా అడిగాడు. ఏమీ లేదన్నారు. మనిషి కోలుకోవడానికి చాలా సమయం పడుతుందట. అమ్మాయి ఎక్కడా రాలేదు?
తనకు చెప్పలేదా బాబు వాళ్ళ నాన్న గురించి నువ్వొక్కడే వచ్చావు? అటూ ఇటూ చూస్తూ అడిగింది శారద. కన్న కూతురు వస్తే తన మీద పడిన బాధనంతా వెళ్ళబోసుకోవాలని ఉంది శారదకు. అయ్యో, నేను తనకు ఇంకా చెప్పలేదండి. ముందు నేను చూసి వెళ్ళి తనకు చెబుదామని వచ్చాను. ఒకసారి చెబితే తండ్రికి ఇలా జరిగింది అంటే తట్టుకోలేదేమో అని ఆగాను. ఇదిగో ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను, తను కూడా ఇక్కడే ఉంది కదా చెప్పి వెళ్ళాడు ప్రియాను తీసుకురావడానికి. తండ్రికి ఇలా అయింది అంటే ప్రియా కంగారు పడుతుందో లేకపోతే తనకు తండ్రి చేసిన మోసానికి చూడ్డానికి రాను అంటుందో. ఏది ఏమైనా తనకు ముందే ఏ విషయం చెప్పకుండా ఇక్కడకు తీసుకుని వస్తాను అనుకున్నాడు. ప్రియా, ఒకసారి నాతో వస్తావా? నాకు తెలిసిన వాళ్లకు యాక్సిడెంట్ అయి ఇదే హాస్పిటల్లో ఉన్నారు, ఒక్కసారి పలకరించి వద్దాం అడిగాడు. వాళ్ళెవరో నాకు తెలియదు కదా, నేను ఏమని పలకరించాలో నాకు అర్థం కావడం లేదండి అంది. ఏం పర్వాలేదు, నేనుంటాను కదా. వాళ్ళు అడిగారు నీ గురించి, ఇక్కడే ఉన్నామని చెప్పాను. బాగుండదు వెళ్ళకపోతే, ఒక 5 నిమిషాల్లో వచ్చేదు, సరేనా అన్నాడు. మధుకు చెప్పి వచ్చింది. అతన్ని ఒంటరిగా వదిలేసి వస్తూ ఉంటే ప్రాణం ఉసూరనిపించింది. మెల్లగా తలుపు తీసుకుని లోపలికి ముందు రామకృష్ణ, ఆ వెనక వచ్చిన ప్రియాంక. అక్కడ తల్లిని చూసి దిగ్భ్రాంతితో నిలబడిపోయింది ప్రియాంక. వచ్చావా తల్లి? చూడు మీ నాన్న ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఎవరికీ అన్యాయం చేయని మనిషికి ఎలా జరిగిందో చూడు. అమాంతంగా ప్రియాంకను కౌగులించుకొని తన బాధనంతా వెలిబుచ్చింది. ప్రియాంకకు ఒక్కసారిగా ఒళ్ళు జలధరించినట్లయింది. ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న తండ్రి వైపు ఒక్కమారు అలా చూసింది. కడుపులో నుండి లావా పొంగినట్లు దుఃఖం పొంగుకొచ్చింది. కాని అంతలోనే రేపో మాపో అన్నట్టున్న మధురూపం కళ్ల ముందు కనపడేసరికి తీవ్రమైన కోపంతో ఊగిపోయింది మనస్సు. గిర్రున వెనక్కు తిరిగి మధు దగ్గరకు వెళ్ళిపోయింది. రామకృష్ణకు అర్థమైంది ప్రియాంక అలా ఎందుకు వెళ్ళిందో. వెనకనే తను వెళ్ళాడు. పాపం ఇవేమీ తెలియని శారద మాత్రం తండ్రిని చూసి తట్టుకోలేక అలా బయటకు వెళ్ళింది అనుకుంది. ప్రియా, ఎలా ఉంది వాళ్లకు? ఆయాసంతో రుప్పుతూ వచ్చిన ప్రియాంకను అడిగాడు మధు. నేను చెబుతాను, తను ఏమీ చెప్పలేదు. ఎందుకంటే తను చూసింది తన కన్న తండ్రిని. అందుకే అక్కడి దృశ్యం చూడలేక నీ దగ్గరకు వచ్చింది చెప్పాడు. కోపంతో లేచి కూర్చున్నాడు మధు. ఏంటి, ఆ త్రాష్టుడు ఇక్కడ కూడా దాపురించాడా? నేను ఇప్పుడే వెళ్ళి వాడి పీక పిసికి చంపేస్తాను. నా జీవితాన్ని నాశనం చేసిన వాడు బతికుండకూడదు అంటూ ఆవేశంతో లేవబోయాడు. అంతలోనే దగ్గు వచ్చి ఇబ్బంది పడ్డాడు. మధు, నువ్వు ఆవేశపడద్దని డాక్టర్ చెప్పాడా లేదా? మంచివాళ్లకు అన్యాయం చేస్తే ఎప్పటికైనా ఫలితం అనుభవిస్తారు అంటారు. కానీ మీకు చేసిన అన్యాయానికి తొందరలోనే దేవుడు న్యాయం చేశాడనిపించింది. ఇప్పుడు ప్రియాంక వాళ్ళ నాన్నకు యాక్సిడెంట్లో రెండు కళ్ళు పోయాయి. కుడి చెయ్యి నుజ్జు నుజ్జయింది. అంతేకాదు, అతను బ్రతికి బయటపడినప్పుడు కదా, అతను బతికి ఉన్నా చచ్చిన శవంతో సమానమని డాక్టర్ చెప్పాడు. ఎంతకాలం కోమాలో ఉంటాడో తెలియదని చెప్పాడు.
పాపం ప్రియా వాళ్ళమ్మకు ఇది తెలీదు. తెలిస్తే తట్టుకోలేదని నేను చెప్పలేదు. చూశావా మధు, దేవుడు ఎంత పెద్ద శిక్ష వేశాడో. కాకపోతే ప్రియాకు దెబ్బ మీద దెబ్బ. ఇప్పుడు చేయవలసిందల్లా తనను కాపాడుకోవడం ముఖ్యం. ప్రియా భుజాల చుట్టూ చేతులు వేసి కళ్ళనీళ్లు తుడుస్తూ చెప్పారు. మీరు చెప్పింది నిజం. ప్రియను కాపాడుకోవడమే ముఖ్యం. ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది. నన్ను అన్యాయం చేసిన అతనికి దేవుడు పెద్ద శిక్ష వేశాడు. చాలు నాకది. ఇక నేనేమైపోయినా పర్వాలేదు. ప్రియా, చూసావా, మీ నాన్న తవ్వుకున్న గోతిలో తానే పడిపోయాడు. నువ్వు మీ నాన్న గురించి బాధపడ్డం లేదు కదా. ఇక నుండి నువ్వు రామకృష్ణ గారు సంతోషంగా కాలం గడపండి. నీకెప్పుడైనా నేను గుర్తుకు వస్తే నా కోసం 2 కన్నీటి బొట్లు విడిచిపెట్టు. అంతేగాని నన్ను మనసులో పెట్టుకొని బాధపడకు. నాకేమన్నా అయినా నువ్వు ఏడవకూడదు. నా మీద ఒట్టేసి చెబుతున్నా. చెబుతూనే ప్రియాంక చేతి మీద తన నోటితో ముద్దు పెట్టుకుని తల పక్కకు వాల్చేశాడు. మధును చూసి ప్రియా కళ్ల నుండి 2 కన్నీటి బొట్లు మధు పార్థివ దేహం మీద పడ్డాయి. చప్పున కళ్ళు తుడిచాడు రామకృష్ణ. మధు ఆత్మ బాధపడుతుంది అన్నట్టుగా సైగ చేశాడు. వస్తున్న దుఃఖాన్ని గుండెల్లోనే అదింపెట్టింది. జరగవలసిన కార్యక్రమం డబ్బులు పెట్టి చేయించాడు. మధు చిత్రపటం తీసుకువచ్చి హాల్లో పెట్టాడు. ప్రియా మనసులో బాధను మర్చిపోవడానికి రామకృష్ణ చాలా కృషి చేసి తన మనిషిగా చేసుకున్నాడు. తొందరలోనే ప్రియాంక రామకృష్ణ మనసును అర్థం చేసుకుంది. తను అతనికి ఇలారుగా న్యాయం చేయాలనుకున్నది చేసింది. రోజులు గడుస్తున్నాయి గాని దామోదరం పరిస్థితిలో మార్పు లేదు. హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చారు గాని అతని లోకమే వేరు. భర్త పరిస్థితి చూసి బాధపడని రోజు ఉండదు శారదకు. సంవత్సరం తిరిగేసరికి బుల్లి మధు ఇంట్లోకి వచ్చాడు. అపురూపంగా చూసుకోసాగింది ప్రియాంక. బాబుకు మధు అనే పేరు పెట్టుకుని ప్రతిరోజు మధు పేరును పిలుస్తూ ఉంటే మనస్సుకు ఎంతో తృప్తిగా అనిపించసాగింది ప్రియాంకకు. సమాప్తం. VidhiAdinaVinthaNatakam ధారావాహికను ఆదరించిన పాఠకులకు Manatelugukathalu.com తరఫున రచయిత్రి శ్రీమతి త్రిగుళ్ళ లక్ష్మీ శర్మగారి తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం TeluguKathalu.com visit చేయండి. Thank you.